ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో వృషభ రాశి వారి గోచార ఫలాలు ఆగస్టు మాసంలో ఎలా ఉంటాయో పరిశీలిద్దాం. ఈ వృషభ రాశిలో కృత్తిక 2, 3, 4 పాదాల వారు, రోహిణి 1, 2, 3, 4 పాదాల వారు, మృగశిర 1, 2 పాదాల వారు జన్మించి ఉంటారు. వీరి పేర్లు మొదటి అక్షరాలు ఈ ఈ ఈ ఉ ఏ అనేవి కృత్తిక 2, 3, 4, రోహిణి ఓ వా వి ఓ, మృగశిర బై ఓ అక్షరాలతో ప్రారంభమవుతాయి. ఈ అక్షరాలతో ప్రారంభమైన వారంతా కూడా వృషభ రాశి కిందకి వస్తారు. ఈ మాసం వృషభ రాశి వారికి ద్వితీయ స్థానం అనగా స్థానంలో శుక్రుడు, అంటే మిథునంలో శుక్రగ్రహము, అలాగే గురువు సంచారం చేస్తుంటారు. మూడవ స్థానమైన కర్కాటకంలో రవి బుధులు, చతుర్థ స్థానమైన సింహరాశిలో కేతువు, పంచమ స్థానమైన కన్యారాశిలో కుజగ్రహము, దశమ స్థానంలో అయిన కుంభరాశిలో రాహువు, లాభస్థానమైన మీనరాశిలో శని సంచారం చేస్తున్నారు. ఈ నెల కూడా సుమారుగా బాగానే ఉంటుందని చెప్పవచ్చు. లాభస్థానంలో శని, దశమ స్థానంలో రాహు, కుటుంబ స్థానంలో గురువులు చాలా అద్భుతంగా ఉందని చెప్పవచ్చు. ఒక రకంగా ఈ నెల చేతి వృత్తుల వ్యాపారాల వారికి చాలా అనుకూలంగా ఉంటుంది. ఆరోగ్యం బాగుంటుంది. చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు ఉంటాయి. అవి చతుర్థంలో కేతు ఉన్నాడు కదా, అందువల్ల ఇబ్బందులు ఉంటాయి. కేతు ఆరాధన చేసుకోవాల్సిన అవసరం చాలా ఉంటుంది. ఆర్థిక సమస్యలు ఏమి ఉండవు. ఏదో లాభాన్ని మనకు కావాల్సిన డబ్బు చేతికి అంతూ ఉంటుంది. గృహ సౌఖ్యం ఉంటుంది, వాహన సౌఖ్యం ఉంటుంది. సంతాన విషయాల్లో కూడా ఇబ్బందులు ఏమీ ఉండవు. బంధుమిత్రుల కలయిక ఉంటుంది. కోర్టు కేసుల్లో విజయం ఉంటుంది, కానీ కొంతవరకు వాయిదా పడే అవకాశాలు ఉంటాయి. స్త్రీ సౌఖ్యము, నూతన పరిచయాలు ఏర్పడతాయి. మీకు సంఘంలో కీర్తి ప్రతిష్టలు ఉంటాయి. కొత్త గృహాలు కానీ ఫ్లాట్లు కానీ కొనే పరిస్థితి ఉంటుంది. భూ సంబంధ వ్యవహారాలు లాభిస్తాయి. సంఘంలో ఉన్నత స్థితి, గౌరవం లభిస్తుంది. కోర్టు తీర్పులు వాయిదా పడే అవకాశాలు ఉంటాయి. దూర ప్రాంతాలకు వెళ్ళే ప్రయాణాలు కలిసి వస్తాయి. కాబట్టి ప్రయాణాల్లో ఆహార నియమాలు పాటించకపోతే ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటాయి. ఫుడ్ పాయిజనింగ్ జరిగే అవకాశం ఉంటాయి. డయేరియా లాంటి వ్యాధులు వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి వాటర్ తీసుకునే విషయంలో, ఆహార విషయంలో జాగ్రత్తలు పాటించడం చాలా అవసరం. కొత్త ఫ్లాట్లు కొనే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మానసిక సంతోషం కలిగి ఉంటారు. సంతానం సంబంధమైన శుభవార్తలు వింటారు. విదేశాల నుండి మీకు ధనం వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. సహాయ సహకారాలు పూర్తి స్థాయిలో ఉంటాయి. విదేశాల్లో ఉండే వారి ద్వారా ఆర్థిక పురోగతి సాధిస్తారు. భార్యాభర్తల మధ్య అన్యోన్యత ఉంటుంది. ఇంట్లో కొబ్బరి నూనెతో దీపారాధన చేయండి గణపతికి. దానివల్ల ఏమైనా చిన్న చిన్న విఘ్నాలు ఉంటే తొలగిపోతాయి. ఓం గం ఐం గణపతి అనే మంత్రాన్ని ప్రతిరోజు 105 సార్లు జపం చేసుకోండి. అటుకులు బెల్లం ప్రసాదంగా సమర్పించండి. బుధవారం గరికతో గణపతి ఆరాధన చేయండి. సంకష్ట గణపతి చతుర్థి ప్రదోషకాలంలో పౌర్ణమి తర్వాత వచ్చే చవితి రోజు పాటించినా కూడా వీలైతే మంచిది. లేదా ఆ సమయంలో కనీసం గణపతి ఆరాధన జపం చేసుకోండి. ప్రేమ వ్యవహారాలు ఎవరైతే చేస్తారో వాళ్ళకి కొంత బెడిసి కొట్టే అవకాశం ఉంది. ఇంట్లో వచ్చి పెద్దల నుంచి వ్యతిరేకత వస్తుంది. ఇదే ఒక సరైన నిర్ణయం తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఇబ్బందులు రాకుండా ఉంటాయి. లేకపోతే మీరు ఒక కీలకమైన నిర్ణయం తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడే అవకాశాలు కూడా ఏర్పడతాయి. జీవిత భాగస్వామితో చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చే అవకాశాలు ఉంటాయి. ఎంత బాగున్నప్పటికీ కూడా ట్రాన్స్పోర్ట్ రంగం వరకు చాలా బాగుంది. కొత్త గృహానికి సంబంధించిన కొత్త గృహోపకరణాలు పర్చేజ్ కొంటారు. టీవీ, వార్తాపత్రికలో, కమ్యూనికేషన్స్, టెలికమ్యూనికేషన్స్లో పనిచేసే వారికి చాలా బాగుందని చెప్పవచ్చు. వారికి కొంత అవకాశాలు వృత్తిలో వృద్ధి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా ట్రాన్స్పోర్ట్ రంగం, కమ్యూనికేషన్స్, వార్తాపత్రికలు పనిచేసే వాళ్లకు చాలా ఎక్కువగా జీతాలు పెరగడం కానీ, పదోన్నతులు జరగడం కానీ అవకాశాలు ఉండడం. కళాకారులకు, రచయితలకు కూడా వాళ్ళ కష్టానికి ఫలితాలు లభించే అవకాశాలు ఉంటాయి. స్పోర్ట్స్లో ఉన్నవారికి అనుకూలంగా ఉంటుంది. విదేశాల్లో పోటీల్లో పాల్గొంటారు. విజయాన్ని సాధించే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. ఇక ఈ నెలలో చేసే దక్షిణామూర్తి స్తోత్ర పారాయణము, విష్ణుసహస్ర పారాయణం చేసుకుంటే మంచి ఫలితాలు, అధిక ఫలితాలు. గణపతికి కొబ్బరి దీపారాధన, లక్ష్మీ అష్టోత్తరం, అర్ధరాష్ట్ర స్తోత్రం పఠించండి. దానివల్ల ఇబ్బందులు తగ్గుతాయి. అనారోగ్య సమస్యలు తగ్గడానికి మృత్యుంజయ మహామంత్రాన్ని ప్రతిరోజు 27 సార్లు జపం చేసుకోండి. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకం భద్రా ముచ్చోవృక్ష మమతాతరే శృంఖలాన్ని. అలాగే లాభస్థానంలో శని ఉన్నప్పటికీ కూడా శని యొక్క దృష్టి లగ్నంపైన ఉంటుంది కాబట్టి వీరి పనుల్లో కొంత నిదానం ఏర్పడే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ 2.5 సంవత్సరాలు కూడా వీరు ప్రతిరోజు ఓం నమః శివాయ పంచాక్షరి మంత్రాన్ని జపించడము, మృత్యుంజయ మంత్రం జపించుకోవడం చాలా అవసరము. అవసరమైనప్పుడు అప్పుడప్పుడు నెలకు ఒకసారి రుద్రాభిషేకం చేయించుకోవడం వల్ల ఇబ్బందులు రాకుండా ఉంటాయి. గురుబలం ఉంది కాబట్టి మీకు ఎంత ఇబ్బందులు వచ్చినా కూడా ప్రతి విషయం నుంచి బయటపడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. శుభమస్తు.